ఇవన్నీ కూడా దానికి సంబంధించిన మిషనరీ. ఇక్కడ లిక్కర్ తయారవుతుంది. ఈ విధంగా వీళ్ళ బయట నుంచి ఒక బయట నుంచి స్పిరిట్లో, స్పిరిట్ క్యాన్లలో స్పిరిట్ వస్తుంది. ఇది స్పిరిట్ can. ఇది ఒక్కొక్క క్యాన్లో 35 లీటర్లు. ఇలా ప్యాక్ చేస్తున్నాడు. ఒక అట్టపెట్టెలో ప్యాక్ చేస్తున్నాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత దీన్ని, ఈ స్పిరిట్ను తీసుకొని, ఇది ఒక స్టీల్ ట్యాంక్. ఇది ఈ స్టీల్ ట్యాంక్లోకి ఈ స్పిరిట్ను పంపించిన తర్వాత దానికి ఎంత క్వాంటిటీ వాటర్ అవసరమవుతుందో ఆ వాటర్ను బయట ఉన్నటువంటి, ఇందాక మీకు చూపించినటువంటి ప్లాంట్ నుంచి డైరెక్ట్గా మోటార్ ద్వారా పంపు చేయడం జరుగుతుంది. ఎన్ని లీటర్లు అంటే అన్ని లీటర్లు. ఈ పంపు చేయడానికి కావాల్సినటువంటి మోటార్ ఇది. వాడు పంపు చేసిన తర్వాత ఈ మోటార్తో మొత్తం అంతా కూడా బ్లెండ్ చేస్తాడు, అంటే కలుపుతాడు మోటార్ ద్వారా, మాన్యువల్గా కాకుండా. పంపిన తర్వాత ఈ రెండు మీరు పైపులు కనప ఒకటి.